రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నవంబర్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఈరోజు వరంగల్ మార్కెట్లో ఏసీ మిర్చి ధరలు తెలుసుకుందాం. ఈరోజు పత్తి మార్కెట్ సెలవు, రైతులు గమనించాలి. ఈరోజు ఏసీ మిర్చి ధరలు గమనించినట్టయితే మీరు తేజ మిర్చి ఈరోజు పద్నాలుగు వేల నుండి పదిహేను వేల ఏడు వందల రూపాయలు. ఈరోజు జెండా పాట పదిహేను వేల ఏడు వందల రూపాయలకు తీసుకోవడం జరిగింది. ఈరోజు ధర పెరిగిందని చెప్పొచ్చు. తేజ వాటికి క్వాలిటీ బాగున్న వాటికి బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. త్రీ ఫోర్ వన్ మిర్చి పదిహేను వేల నుండి పంతొమ్మిది వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. పంతొమ్మిది వేల రూపాయలు ఈరోజు త్రీ ఫోర్ వన్ వాటికి జెండా పాట, రైతులు గమనించాలి. అదేవిధంగా క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ బాగానే ఉంది. మీడియం క్వాలిటీ వాటికి మీడియం క్వాలిటీ రేటు ఉంది, రైతులు గమనించగలరు. దీపికా రకం మిర్చి ధర ఈరోజు పదిహేను వేల నుండి పద్దెనిమిది వేల రూపాయలకు దీపికా రకం మిర్చి ధర మార్కెట్లో తీసుకోవడం జరిగింది. డబుల్ హెచ్ వన్ డాట్ రకం మిర్చి ధర ఈరోజు పదిహేను వేల నుండి పద్దెనిమిది వేల రూపాయలకు మీడియం బెస్ట్ క్వాలిటీ ఈరోజు తీసుకోవడం జరిగింది. టమాటో మిర్చి ఈరోజు ఇరవై వేల నుండి ఇరవై నాలుగు వేల రూపాయలు మీడియం బెస్ట్ క్వాలిటీ టమాటో మిర్చి రకం దేశీ రకం మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సేల్స్ నార్మల్ ఈరోజు. సో ఇది ఈరోజు వరంగల్ మార్కెట్లో వచ్చిన సరుకు కొనుగోలు చేసిన ధరలు రైతులు గమనించాలి. ఏదైనా ధరలు మీకు అర్థం కాకపోయినా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. తోటి రైతులకు తోటి రైతు గ్రూప్లో తోటి రైతు స్టేటస్ పెట్టుకోండి, చాలామంది రైతులకు తెలవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు సమాచారం. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయండి.